ఈ రోజు వీడియోలో Ashadamasam మొదటి రోజు ఆ సింహద్వారానికి బయట ఎలాంటి మూటను కట్టుకోవాలి, లోపల ఎలాంటి మూటను కట్టుకోవాలి, అలా కట్టడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, కులదేవత తెలియని వారు ఏం చేయాలి, తెలిసిన వారు ఏం చేయాలి అని పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో ఒక్కొక్కటిగా షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అలాగే వారాహిదేవి పూజా కిట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. అలాగే నెక్స్ట్ మనకి సంకష్టహర చతుర్థి కిట్, మైత్రి ముహూర్తం కిట్ చాలా మంది అడుగుతున్నారు. అవి కూడా నేను వీడియోస్ అనేవి పెడతాను, ఆర్డర్ చేసుకోండి. అలాగే వరలక్ష్మీదేవి కిట్ కూడా మనకి రెడీ అవుతుందండి, అవి కూడా పెట్టేస్తాను. ఎందుకంటే ముందుగా పెట్టడం వల్ల త్వరగా ఆర్డర్ చేసేసుకుంటే మీకు హ్యాపీగా ఉంటుంది. దగ్గర చేసి నాకు టూ త్రీ డేస్ నుంచి అయితే వారాహిదేవి పూజా కిట్ వీడియో మేము ఇప్పుడే చూసాం అక్క, మాకు కావాలి ఎలాగైనా అంటే నేను ఎలా పంపించగలుగుతానండి? టూ త్రీ డేస్ లో నేను ఎలా పంపించగలుగుతాను? పోస్టల్లో తప్పకుండా మనకి టూ డేస్ డిస్పాచ్ అవుతుందండి. చాలా మందికి ఇది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. డిస్పాచ్ అంటే నేను రెడీ చేసి తీసుకొని వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి ఇవ్వడానికి టూ డేస్ పడుతుంది. ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టారు అనుకోండి, రేపు నేను అన్ని రెడీ చేసుకొని మరుసటి రోజు నేను తీసుకెళ్లి పోస్ట్ ఆఫీస్కి ఇస్తాను. పోస్ట్ ఆఫీస్ లో డిస్పాచ్ అయింది అని చెప్పేసి మీకు ఒక మెసేజ్ పెడతాను. అక్కడి నుంచి మీకు four to seven working days లో మీకు అందుతుంది. అంటే గవర్నమెంట్ హాలిడేస్, సాటర్డే, సండేస్ అలాంటివి ఏమైనా వస్తే హాలిడే ఉంటుంది అనమాట. అవి కాకుండా మిగిలిన రోజుల్లో మీకు అందుతుంది. అది కొంచెం క్లారిటీగా చెప్పాలనుకున్నానండి, అర్థం చేసుకోండి. అయితే పోస్టల్లో మనకి ఎలా లేదన్నా మీరు ఆర్డర్ చేసుకున్న దగ్గర నుంచి పది రోజులు అయితే మీకు పడుతుంది. కాబట్టి నేను నేను నెక్స్ట్ వీక్ లో మాక్సిమం మీకు ఆ వరలక్ష్మీదేవి పూజా కిట్ పెట్టేస్తానండి. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే మనకి ముందు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని మీరు క్లిక్ చేసుకొని ఉంచుకుంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. లేదు అంటే మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయినా కూడా నేను అక్కడ అప్డేట్స్ ఇస్తాను కాబట్టి మీరు హ్యాపీగా తెలుసుకోవచ్చు. ఈ రెండు చేయకపోతే మాత్రం ఇబ్బంది అనేది కలుగుతుంది. అందుకని రోజైతే ఒక కస్టమర్, అక్క నేను హైదరాబాద్ లో ఉంటానక్క, ఆ నాకు వారాహిదేవి పూజ ఎలాగైనా సరే బుధవారం కల్లా నాకు అందుకోవాలంటే ఎలా అందుతుంది చెప్పండి అమ్మా, ఇలాగా పరిస్థితి ఇన్ని రోజులు పడుతుంది, నేను ఎప్పుడో పెట్టానమ్మా వీడియో అంటే నేను ఈ రోజే చూసానక్క, సో ఫోన్ లేక నెక్స్ట్ నేను కిట్స్ ఆర్డర్ పెట్టుకుంటాను, నాకు అందులో ఉన్న లిస్ట్ పెట్టండి అక్క అన్నది. నేను మన యొక్క వారాహిదేవి పూజ కిట్ వీడియో అనేది షేర్ చేశాను. చాలా సంతోషంగా ఫీల్ అయింది. అలాంటి ఇబ్బంది రాకుండా ముందే మీరు ఆర్డర్ చేసుకోవాలంటే మన ఛానల్ ని కంటిన్యూస్ గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన వెబ్సైట్ కూడా ఉందండి, W W dot Sri Panchami Puja needs dot in లో కూడా నేను మీకు పెడతాను, అప్డేట్ చేస్తాను ఎప్పటికప్పుడు. అందులో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కడ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అది కొన్ని రోజులు మాత్రమే అనే ప్రస్తుతానికి అనుకుంటున్నాను. మీ అందరి సహకారం ఉంటే ఇంకా కూడా ప్రొలాంగ్ చేస్తాను, లేదంటే ఎప్పటికీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వగలుగుతాను అనమాట. మీ సపోర్ట్ అనేది నాకు ముఖ్యం. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మందికి ఇంట్లో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి రావడం, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, శత్రువుల బాధలు అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఇలా మనకి సమస్య వస్తుంది తరచు అంటే మనకు కారణం ఏంటంటే కుల దైవాన్ని మర్చిపోవడం, కుల దైవ ఆరాధనని మనం మర్చిపోవడం. మనం ఎప్పుడు కూడా పూజ అనేది చేస్తే నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు ఏంటంటే కుల దైవం అనేది మనకి, మనం ఏ దేవుడి పూజ చేస్తున్నామో వా ఆ దేవుడికి మధ్య ఒక వారధి లాగా ఉంటారటండి. ఇప్పుడు మనం పూజ చేస్తున్న కులదైవం అంటే మన ఇంటి దేవత, మన వంశ దేవత. మా వంశానికి సంబంధించిన ఆ వీరు ఈ పూజ అమ్మ మహాలక్ష్మీదేవి, ఉదాహరణకు చెప్తున్నాను, మహాలక్ష్మీదేవిని మనం ఐశ్వర్యం కోసం పూజ చేస్తాం, ఆరోగ్యం కోసం పూజ చేస్తాం. అమ్మ మా వంశానికి చెందిన వీరు ఆ నీకు పూజ చేస్తున్నారు, వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించు, ఐశ్వర్యాన్ని ప్రసాదించు అని చెప్పి మనం ఎంత పూజ చేసినా సరే ముందుగా కుల విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత కులదేవతను పూజ చేయాలి. నా పూజా వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ మధ్య రెగ్యులర్ గా పెట్టట్లేదు కానీ చాలా వీడియోస్ పెట్టారు. అప్పుడు మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరికని డైరెక్ట్ గా కులదైవం ఆ యొక్క దేవతకి అనేది చేరవేస్తుంది అనమాట. అందుకని మనకి త్వరగా మన కోరిక నెరవేరుతుంది. మనం ఎప్పుడైతే కులదైవాన్ని మర్చిపోతామో, పూజించమో, మన కోరిక తీరడానికి ఆ ఆ దేవతల దగ్గరికి చేరడానికి టైం పడుతుంది అనమాట. అందుకని కుల దైవాన్ని తప్పకుండా పూజించాలి. అలాంటి కుల దైవాన్ని సంవత్సరానికి ఒకసారి విశేషంగా ఈ ఆషాఢ మాసంలో పూజించినట్టయితే మీరు ఏదనుకుంటే తప్పకుండా జరుగుతుంది. చాలా మంది కష్టాలు తీరాలని గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. దానికి అయినా కూడా కష్టాలు తీరవు, డబ్బు మాత్రం ఖర్చు అవుతూ ఉంటుంది. అలాంటి వారు తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో మొదటి రోజు ఈ చిన్న విషయాన్ని పాటించడానికి ప్రయత్నించండి. అయితే ఇప్పుడు నేను రెండు మూటలు తయారు చేసుకొని కట్టమని చెప్ చెప్పి నేను చెప్తూ చెప్తాను. ఇప్పుడు చెప్పబోయే ముందు ఆ ఏంటి అంటే కుల దైవాన్ని మనం పూజించడం వల్ల మనకున్న కష్టాలు గట్టెక్కుతాం, మనకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్ని కూడా తమ్ము తగ్గుముఖం పడతాయి. మన పూజ చేస్తూ విఘ్నేశ్వరుని పూజిస్తూ కుల దైవాన్ని పూజిస్తూ ఆయా దేవతలను తప్పకుండా పూజించాలి. ఇక మనం సింహద్వారంకే ఎందుకు కడతామంటే సింహద్వారం అనేది సింహద్వారంలో కుల దైవం అలాగే కుంభదేవతలు కూడా కొలువై ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకే గడపను తొక్కకూడదు, గడప మీద కూర్చోకూడదు, ఆ గడపను పవిత్రంగా భావించాలని చెప్తూ ఉంటారు. అలాంటి గడపకి ఆషాఢ మాసంలో మొదటి రోజు చక్కగా పసుపు రాసి, పసుపు రాసేటప్పుడు అందులో చిన్న అరగజ, అరగజ ఎలా ఉంటుంది అని చెప్పేసి మన కస్టమర్స్ కి, మన వ్యూవర్స్ అందరికీ తెలుసు. నేను చాలా వీడియోస్ లో చెప్పాను, కులదైవ ఆరాధనకి తప్పకుండా అరగజ వాడాలని చెప్తూ ఉంటాను. అరగజ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఈ అరగజ ఏంటంటే కాటుకు లాగే ఉంటుంది, కానీ కాటుక కాదు.
ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి అరగజ. ఈ అరగజాని కొంచెం పసుపులో మిక్స్ చేసి, చిన్నదండి, ఎక్కువ వద్దు, చిన్న జస్ట్ ఒక సూది మొనంత మిక్స్ చేసేసి మీరు పసుపుతో కలిపి అనేది గడపకి రాసి కుంకుమ బొట్లు పెట్టండి, వేపాకుల దండని కట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న చిన్న విషయాలు పాటించడం వల్ల మీకేంటంటే ఈ Ashadamasam పూర్తయ్యే లోపు మీ కులదేవత తెలియని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా మీ కుల దైవము లేదంటే మీ కులదేవత ఎవరని ఎవరో ఒక ద్వారా తెలిసే అవకాశం అనేది మీకు ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఆ మనం సింహద్వారానికి బయట వైపు ఏ మూట కట్టుకోవాలని చెప్పి ఇప్పుడు నేను చెప్తాను. ముందుగా ఏంటంటే చతురస్ర ఆకారంలో ఉండే ఒక పసుపు కొత్త వస్త్రాన్ని తీసుకుంది. తీసుకున్న తర్వాత కరెక్ట్ గా చతురస్రాకారంలో ఉండాలండి. దాన్ని తీసుకుని ముందు రోజే పసుపు నీళ్ళలో కానీ లేదంటే రోజ్ వాటర్ లో కానీ తడిపి ఎండబెట్టుకొని ఉంచుకోండి. అలాంటి రెండు వస్త్రాలు సిద్ధం చేసుకోండి. ఫస్ట్ వస్త్రంలో ఏం చేస్తారంటే కొంచెం పసుపు, కుంకుమ, అరగజ, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం, ఒక రూపాయి నాణెం, ఒక రూపాయి నాణెం. మీ కులదైవం ఎవరో తెలిస్తే అక్కడ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు కుంకుమ గాని విభూతి గాని ఇస్తారు కదా, అది కొంచెం వేయండి. అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు అనేది వేసి దాన్ని మూటలా కట్టి పసుపు కుంకుమ లేదంటే చందనం కుంకుమ బొట్టు పెట్టి Ashadamasam మొదటి రోజు మీరు సింహద్వారానికి బయట వైపు, సింహద్వారానికి అంటే మన మెయిన్ డోర్ కి బయట వైపు కుడి వైపున మనం లోపలికి వస్తున్నప్పుడు మనకి ఆ ఎడమ వైపు, మనం బయటికి వెళ్తున్నప్పుడు కుడి వైపు అనేది కట్టుకోండి. ఈ విధంగా సింహద్వారానికి బయట వైపు కట్టుకోండి. ఇక లోపల వైపు ఏ విధంగా కట్టుకుంటారంటే కులదైవం తెలిసిన వారైనా తెలియని వారైనా సరే ఏ విధంగా కడతారంటే చతురస్రాకారంలో పసుపు వస్త్రాన్ని సిద్ధం చేసుకున్నారు కదా, ఆ వస్త్రం తీసుకోండి. అందులో కొంచెం పసుపు, కుంకుమ, అరగజ అనేది తప్పకుండా వేయండి. అందులో మీరు కొంచెం విభూది, చందనం, చందనం రౌండ్ బిళ్ళలు ఉంటాయి కదా మన దగ్గర, అవి అవి వేసుకోండి. ఆ ఆ తర్వాత అష్టగంధం కాదండి, చందనం బిళ్ళలు ఉంటాయి మన దగ్గర, అది అష్టగంధం కాదు చందనం బిళ్ళలు, అవి వేయండి. అవి వేసిన తర్వాత అందులో చిన్న బొగ్గు దొరుకుతుంది కదా, కోల్ బొగ్గు, ఐరన్ అది చేస్తారు బొగ్గు, ఆ బొగ్గును ముందుగానే తెచ్చిపెట్టుకోండి. ఆ చిన్న ముక్క బొగ్గు వేయండి. ఆ తర్వాత సాంబ్రాణి, మీ దగ్గర ఎలాంటి సాంబ్రాణి ఉన్నా సరే, సాంబ్రాణి ముక్కలున్నా సరే, లేదంటే మన మూలికా సాంబ్రాణి ఉన్నా సరే, ఏదైనా సరే కొంచెం సాంబ్రాణి అనేది వేయండి. వేసిన తర్వాత దీన్ని ఒక మూటలాగా అనేది కట్టండి. కట్టి దాన్ని ఇంటి సింహద్వారానికి లోపల వైపు, లోపల వైపు చాలా మంది మహాలక్ష్మీదేవి ఫోటో చూస్తున్నట్టు, లేదంటే గృహలక్ష్మి ఫోటో పెట్టుకుంటాం కదా, దాని బ్యాక్ సైడ్ ఈ చిన్న మూటని అదే మేకి తాడు పెట్టి కట్టి వేలాడదీసేయండి. ఈ విధంగా చేయడం వల్ల కుల దైవం మన గుమ్మం దగ్గరే ఉండిపోతే గనక మన ఇంట్లోకి వచ్చి మన కష్టాలన్నీ కూడా తీరుస్తుంది. సంవత్సరంలో ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు ఆ కులదైవ అనుగ్రహం పరిపూర్ణంగా లభించి మీరు అనుకున్న ఆ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మనం ఒక్కొక్కసారి ఆ మనకి కష్టాలు అనేవి ఒకదాని ఒక వెనక ఒకటి లైన్ కట్టినట్టు వచ్చేస్తుంటాయి. అలా రాకుండా ఉంటాయండి కులదైవాన్ని పూజించడం వల్ల. అలాగే మనం ఒకటి ఒకటి మంచి కోసం మాట్లాడితే అది ఎదుటి వాళ్ళు చెడుగా అర్థం చేసుకుని గొడవలు అవడానికి అవుతుంటాయి. అలాంటివి కూడా తగ్గుముఖం పడతాయి. ఇంట్లో చికాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కులదైవం మన ఇంట్లో ఎప్పుడైతే ఉందో మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూది పింజల్లాగా ఎగిరిపోతాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా కట్టి చూడండి, మార్పు తెలుస్తుంది. అయితే చాలా మంది అడుగుతారు, అక్క ఈ మూటలు ఎప్పుడు మార్చాలి అని చెప్పి. మీకు వీలైతే నెలకు ఒక్కసారి మార్చుకోవచ్చు, అమావాస్య అమావాస్యకి మార్చుకోవచ్చు, లేదు అంటే మూడు నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు, లేదు అంటే ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు. మార్చుకున్నప్పుడు ఎవరు తొక్కని చోట వేసేయండి. అలాగే బయట వైపు రూపాయి నాణాన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ కడిగి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. రూపాయి నాణం మాత్రం బయట పడేయకండి. మొత్తం అన్ని కూడా మిగతావన్నీ కూడా మొక్క దగ్గర వేసేసి మిగతా మళ్ళీ కొత్త వస్త్రం తీసుకొని మళ్ళీ యథావిధిగా కట్టుకోండి. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కి లేదు అంటే మన గ్రూప్ లో జాయిన్ అయిన వాళ్ళకి నేను అప్డేట్ పెట్టేస్తాను వీడియో అనేది, వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వాళ్ళకి తెలిసిపోతుంది. కొత్త వాళ్ళు ఉంటారు, లేదు అంటే మన ఛానల్ చూస్తూ ఉంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు, ఎప్పుడో ఒకసారి ర్యాండమ్ గా చూడడం అనేది జరుగుతుంది. అలాంటి వారికి యూస్ఫుల్ గా ఉంటుంది ఇలాంటి వీడియో. అప్పుడు ఏం చేస్తారు, అక్క వెంటనే నాకు వాట్సాప్ లో మెసేజ్ పెడతారు. ఎందుకంటే మన బిజినెస్ కోసం నేను ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ ఇస్తాను కాబట్టి ఆ వాట్సాప్ కి మెసేజ్ పెట్టేస్తారు, అక్క అయ్యో Ashadamasam మొదటి రోజు అయిపోయింది అక్క, ఇప్పుడు నేను ఏం చేయాలక్క, ఈ మూటలు నేను ఎప్పుడు కట్టుకోవాలక్క, మిస్ అయిపోయినాక వీడియో అంటారు. అప్పుడు ఏం చేస్తారంటే కంగారు పడకండి, ఆషాఢ మాసంలో మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో ఆ నెక్స్ట్ వచ్చే మంగళవారం గాని శుక్రవారం గాని ఆదివారం గాని ఈ మూటని కట్టుకోండి. అర్థమైందా? అది చేసుకోండి తప్పకుండా. కులదైవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలండి. కులదైవ అనుగ్రహం లేకపోతే మనం ఏ పని అయినా కూడా ఏది జరగదనమాట. అందుకని విఘ్నేశ్వరుడి తర్వాత తప్పకుండా కులదైవాన్ని, గ్రామ దేవతల్ని పూజించాలి. పూజించిన తర్వాతే మనం ఏ పూజ అయినా చేయడం మొదలు పెట్టాలి. అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి లేదంటే వాట్సాప్ లో కూడా బుక్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.